Brahmanandam గారు లేరు కదా?
లేరండి, రష్మి గారు ఉన్నారండి.
నువ్వు రష్మి కొలీగు కదూ?
అవునండి అవునండి. మీరు భలే కనిపెట్టేస్తారండి.
నేను ఎప్పుడంతే.
ఇదిగోండి. ఎంతసేపు మీరు వచ్చి?
ఇప్పుడే వచ్చాను.
పని మీద వచ్చారా?
లేదండి, కారు మీద వచ్చాను.
పని మనిషి తలుపు తీసింది.
చాలా కరెక్ట్ గా చెప్పారండి.
మరి నేనెవరు అడగలేదు మీరు?
రష్మి గారు, ఈ కేసు ఎవరండి?
ఈయన్ని చెంగల్రాయుడు గారు అంటారు.
గొప్ప ఫేస్ అండి బాబు. Very glad, very nice.
Retired endowment ఆఫీసర్ని.
Very glad.
నేను ఇంటి ఓనర్ని. నేను మాత్రం పెంకుటింట్లో అద్దెకుంటాను.
వెరీ గ్లాడ్ అండి.
Do you know what happen once?
I don't know sir.
రండి చెప్తాను, పదండి. నేను సర్వీసులో ఉన్నప్పుడు ఉత్సవాలు జరిగాయి.
ఉత్సవాలు సర్వీసులో ఉన్నప్పుడే జరుగుతాయిలేండి.
దేవుణ్ణి చూడటానికి కిలోమీటర్ పొడవునా క్యూలో విపరీతమైన జనం. ఇంతలో మినిస్టర్ గారు వచ్చారు. అప్పుడు నేనేం చేశాను?
నాకేం తెలుసండి.
వారిని కూడా క్యూలో నిలబడమన్నాను. ఇందులో ఏమన్నా తప్పుందా?
చిచ్చి లేదండి, అస్సలు లేదు.
పోనీ నిన్నేమన్నా అవమానించానా?
అబ్బే, నన్నెందుకు అవమానిస్తారండి? నేను మినిస్టర్ని కాదు కదా.
కాసేపు మినిస్టర్ అనుకోవయ్యా, లేకపోతే నాకు మాట రాదు.
సరే అలాగే అనుకుంటారు కానివ్వండి.
క్యూలో నిలబడమన్నాను నిజమే, ఇది నీకు అవమానం అయిపోతుందా?
లేదండి, చాలా గొప్ప మర్యాదగా ఉంటుందండి.
పోనీ మాట ఏమైనా అన్నానా నిన్ను?
అనలేదండి.
మరి నీ కోపం ఎందుకు వచ్చింది?
నా కోపం రావటం ఏంటండి? అసలు నేను కోపడే మనిషిని కాదండి బాబు.
నార్మల్ కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
కోపం వచ్చి కోతిలాగా గెంతులు వేసి నాకు అసలు కోపమే రాలేదంటావా?
వాడేనండి, అడుగు వాడేనండి, వాడే.
అరే కోపమే కాదురా, నా అంతటి వాడిని పట్టుకుని తిడతావరా నువ్వు?
నేనా? రామ రామ, నేను అలాంటి టైప్ మనిషిని కాదండి. అయ్య బాబు, అడుగండి.
ఒరే ఆగరా టైపు వెధవా.
అయ్య బాబోయ్,
ఒరే ఒరే నా మీద నా పైవాడికి రిపోర్ట్ ఇస్తావరా నువ్వు?
ఏమని?
ఒరే నువ్వెంత కీడు తెలపట్టాలని చూసినా నా సిన్సియారిటీ, నా హానెస్టీ నన్ను కాపాడతారా కంత్రి రాస్కేల్.
అయ్య బాబోయ్, నీ సిన్సియారిటీ.
అందుకేరా, అందుకే నీ గవర్నమెంట్ పడిపోయింది, నీ పదవి పోయింది, నువ్వేమో అడుక్కు తింటున్నావు.
అయ్యో, ఎవరు?
ఒరే ఒరే ఎంగులాకులు తినే వెధవా, ఒరే నా ఇంటికే అడుక్కు తినడానికి వస్తావురా నువ్వు?
అయ్యో,
చూడు నిన్ను కరకర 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 నమిలి మింగేస్తాను చూసుకో.
ఇది నవ్వులు. అమ్మా,
ఒరే ఒరే నిన్ను చంపేస్తాను రోయ్.
అయ్య బాబోయ్, అయ్యో. Bharat rice traders లోపల.
Krishnamurthy, straight గా నా బెడ్రూమ్ లోంచేనా రావటం?
sir ఎవరు సార్? నేనా? చిచ్చి లే సార్, మా ఫ్రెండ్ నా రైట్ సైడ్ ఇంటి దగ్గర నుంచి ఇలా వస్తున్నాడు సార్.
<laughs> ఓకే ఓకే, ఏం లేదయ్యా, మార్కెట్లోకి కొత్తగా ఓ బీర్ వచ్చింది, నీకోసమే కొన్నాను.
బీరా?
ఇంత తాగు.
వద్దు సార్, అవతల మా ఫ్రెండ్ వెయిట్ చేస్తుంటాడు, నేను వెళ్ళాలి సార్. వద్దు సార్ ప్లీజ్.
మీ ఫ్రెండా? ఎవరతను?
అతని పేరు గుర్తు రావట్లేదు సార్.
పోనీ ఇల్లెక్కడో?
అదే సార్, పొద్దుటి నుంచి వెతుకుతున్నాను. ఈ మధ్యన రైలు ప్రయాణంలో కనిపించి మా ఇంటికి రావాలి మా ఇంటికి రావాలని ఒకటే గొడవ పెడుతున్నాడు సార్. పొద్దుటి నుంచి వెతుకుతున్నాను, ఇల్లు కనపట్టలేదు సార్.
ఓహో, పరిచయమే ఎన్నాళ్ళైందన్నావు?
జస్ట్ సెవెన్ ఇయర్స్, ఏడు సంవత్సరాలు సార్.
మరి ఇందాకే కదయ్యా ఈ మధ్యనే పరిచయం అందన్నావు. బ్రాందీ తాగావా పొద్దునే?
ఏంటి సార్ బ్రాందీ బీరు అంటారు, గొడుగేసుకొని చెట్టు కింద కూర్చుని నేను బ్రాందీ తాగడం ఏంటండి? నేను అన్నానండి? అంటాను. ఫూల్ సార్ నేను. సెవెన్ ఇయర్స్ కాదు sir, seven years seven days, ఏడు సంవత్సరాలు ఏడు రోజులని. వస్తాను సార్, మళ్ళీ ఇక్కడ ఉంటే బీరు బ్రాంది అంటాడు బాబోయ్.
Seven year seven days.
Guntur నుంచి సావిత్రి చెల్ల అడుగుతోంది, శాంతక్క నాకు పెళ్ళై రెండేళ్లయింది, మా వారు ఏ లోటు లేకుండా నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు. కానీ ఇటీవల ఆయనలో విపరీతమైన కోరికలు పెరిగిపోతున్నాయి. నన్ను ఒక క్షణమైనా వదలటం లేదు. రాత్రింబవళ్ళు నా ప్రాణం తోడేస్తున్నారు. నాకు దారి చూపించవా?
దానికేం సమాధానం ఇచ్చింది?
చెల్లి, నీ సమస్య విని నా గుండెలు తరుక్కుపోతున్నాయి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే నీ భర్తను నా దగ్గరకు పంపించు. అతని విషయం నేను చూసుకుంటాను. అక్క అక్క ఇది విను. విజయవాడ నుంచి రేవతిట. అక్కయ్య, మాకు పెళ్ళై పదేళ్లయింది, ఇద్దరు పిల్లలున్నారు. మా వారు నన్ను తెగ ప్రేమగా చూసుకునేవారు. కానీ ఇటీవల ఆయనకి ఇంకో అమ్మాయితో పరిచయం అయింది. నాతో అబద్ధాలాడి ఆమెతో సినిమాలకు షికార్లకు తిరుగుతూ ఉంటే నేను భరించలేకపోతున్నాను. దానికి తోడు రాత్రులు ఈ మధ్య రెండింటి వరకు ఇల్లు చేరటం లేదు. దయచేసి నాకు పరిష్కారం చూపక్క.
నిజంగా ప్రతి ఇంట్లో జరిగే విషయమే. ఇంతకీ తనేం చెప్పింది?
ప్రియమైన చెల్లి, నీ భర్త మరో అమ్మాయి వల్లో పడ్డానికి కారణం నువ్వే అని చెప్పక తప్పదు. మన ఆడాళ్లంతా పిల్లలు పుట్టగానే పెద్ద వయసొచ్చినట్టుగా ఫీలైపోయి సింగారించుకోవడం తప్పనుకుంటారు. అందుకే మగవాళ్లు అచ్చోసిన ఆంబోతుల్లా ఊరి మీద పడుతున్నారు. వాళ్ల ముక్కుకి తాడు వేసి మన వైపుకు తిప్పుకోవాలంటే మన వయసు పదేళ్లు తగ్గేటట్టు అలంకరించుకుని రెచ్చగొట్టాలి. అప్పుడు అన్ని సమస్యలు తీరిపోతాయి. ఆమె అన్నట్టుగా రోజూ కొత్త పెళ్లి కూతురులా ఉంటే ప్రతి రాత్రి శోభనమే. ఏమిటి తినేసేలా అలా చూస్తున్నావు?
ఆకలి.
తినమని ఎప్పుడో చెప్పానుగా.
అది పవిత్రంగా జరగాలి.
పవిత్రమా వంకాయ? అవన్నీ చేతకని వాళ్ళు చెప్పే మాటలు.
కాదు, మన సాంప్రదాయం ప్రకారం పెద్దల సమక్షంలో పెళ్లి జరగాలి. ఆ తర్వాత
ఏం చేస్తావు?
అప్పుడు చెప్తానుగా.
ప్లాన్ బాగానే ఉంది.
మరి ముహూర్తాలు పెట్టించనా?
ఏయ్ డాన్స్ పాపు, కొంప మునిగిపోయిందే.
ఎవరికంపా?
నీదేనే. చిన్న ఏం చేశాడో తెలుసా? మీ ఇద్దరికి నిజంగానే పెళ్లి జరుగుతుందనుకుని శుభలేఖలు కూడా వేయించాడు.
ఆహా,
నిషా, ఇదంతా డ్రామా అని తెలిస్తే అతను తట్టుకోలేడే.
తట్టుకోలేకపోతే సన్నాసి హిమాలయ పర్వతాల్లో తిరుగుతాడు అంతేగా.
కానీ ఈ గొడవంతా మీ అమెరికా బాబు తెలిస్తే నిన్ను పెళ్లి చేసుకుంటాడా?
నేనంటే పడి చస్తాడే, చచ్చినట్టు పెళ్లి చేసుకుంటాడు. అయినా ఆ బడ్డుగాన్ని పెళ్లి చేసుకుంటాను ఎలా అనుకున్నావే? మీతో బెట్టు వేశానని వాణ్ణి పెళ్లి వరకు తీసుకొచ్చాను. ఇలా అయితే నేను ఎంతమందిని పెళ్లి చేసుకోవాలి? ఆ బుద్ధావతారంతో మూడు ముళ్ళు వేయించుకోవడం అంటే మెడకి ఊరేసుకున్నట్టే.
ఇల్లు బ్రహ్మాండంగా ఉందే, రా కూర్చో. భయపడతా అంటారా, కూర్చో.
ఎవరు కావాలండి?
ఏం పిల్ల, కంపెనీ నీదే అనుకుంటాను, మిగతా వాళ్ళని కూడా పిలువు, మావాడు సెలెక్ట్ చేసుకుంటాడు.
ఎవరా మీరు? ఇక్కడి నుంచి పోతారా లేదా?
భయపడకరా, అరువు కేసేవనని భయపడుతున్నట్టుంది. క్యాష్ రెడీ అని చెప్పు.
ఏ పిల్ల, మన దగ్గర అరువులు ఉండవు, రెడీ క్యాష్.
ముందు ఇక్కడి నుంచి కదులుతారా, మా వారిని పిలవమంటారా?
నువ్వు ఫ్యామిలీ టైప్ అని మా సుబ్బారావు చెప్పాడు. లోపల పద పద చెప్పు.
ఏమండి ఏమండి, ఈ దరిద్రపు కొంపలో ఒక్క క్షణం కూడా ఉండలేను.
రే, ఎవరా మీరు?
ఏరా బ్రో, ఆఫ్టర్ ఆల్ మేమిచ్చే టిప్పులతో బతికేవాడివి మమ్మల్ని ఎవరు రా అంటావా? బుద్ధి లేదు. చూడు, ఈ డబ్బులు తీసుకెళ్లి ఆ బ్రాంది నాలుగు బిర్యానీ పట్టాలు పట్టరా వెళ్ళా.
ఏంట్రా, నేను బ్రోకర్నా?
సుబ్బారావు, ఈ రోజుల్లో బ్రోకర్ని బ్రోకర్ అంటే ఊరుకోరు. ఎందుకు వచ్చిన గొడవ? చూడండి కమిషన్ ఏజెంట్ గారు, మీకు ఎంత డబ్బు కావాల్సిన తీసుకోండి, దానికి ప్రాబ్లం లేదు. కాకపోతే కొంచెం మంచి పేకర్లు పెట్టవా, మరీ దరిద్రంగా ఉన్నాయి.
ఒళ్ళు కొవ్వెక్కిందిరా మీకు.
అయ్య బాబాయ్, ఏంటి సార్ ఇది? ఎందుకు సార్ ఇంత కోపం? అయ్య బాబాయ్, లోపల మంటలు సార్, మంటలు అబ్బాయి, మంటలు వచ్చేస్తాయి సార్ బాబాయ్, మంటలు బాబోయ్ బాబోయ్.
అమ్మ మాటలు, మాటలు.
అమ్మా, ఒక కూల్ డ్రింక్ ఇవ్వయా?
నువ్వా బాబు?
అయ్యో, మళ్ళీ ఏమైనా కథ చెప్తారా? వద్దు బాబు, ఆపు.
కథలు చెప్పడం నాకు చేత కాదు నాయనా. మా అల్లుడు చేసిన ఆ ఒక్క కిరాతకం చెప్తా విను.
వద్దులేండి, ఎవరన్నా వింటే బాగుండదు.
అంతేనయ్యా, వినడానికి బాగుండకపోయినా చేసేది మాత్రం సిగ్గు లేకుండా చేసి పారేస్తావు.
ఎవరు? నేనా?
నువ్వు కాదయ్యా, మా అల్లుడు.
ఇక తప్పదు, కూల్ డ్రింక్ ఇవ్వరు.
మా అమ్మాయిని ప్రేమించావు, మాకు తెలియకుండానే పెళ్లి కూడా చేసుకున్నావు.
ఎవరు? ఎప్పుడు?
అయిందేదో అయింది, బుద్ధిగా కాపురం చేసుకుంటావు అనుకున్నాను కానీ ఇలా మా పిల్ల బతుకులో నిప్పులు పోస్తావు అనుకోలేదురా కప్పి వెధవా.
ఎవరయ్యా? నేనెప్పుడు మీ పిల్ల బతుకులో నిప్పులు పోశానయ్యా?
మాట్లాడకురా మటాష్ వెధవా.
నీ మొహానికి కారు గీరు మేడా గీడా కావాలట్రా కసాయి వెధవా.
అయ్యో,
ఏరా నువ్వు అడిగిందల్లా తెచ్చి ఇవ్వడానికి నేనేమన్నా కోటీశ్వరుడు అనుకున్నావా? కోటిపల్లి కొంగ. ఒరేయ్, మా అమ్మాయిని ఎవరు నిన్ను ప్రేమించమన్నాడు? ఎవడు పెళ్లి చేసుకోమన్నాడు నిన్ను?
బాబోయ్,
ఎక్కడికయ్యా పారిపోతావు? ముందా పెద్దానికి సమాధానం చెప్పు.
ఏం చెప్పమంటారండి? కథ ఏంటో ముగింపు ఏంటో తెలియకుండా ఏం చెప్పమంటారు?
మళ్ళా కథ అంటావేంట్రా కంత్రి వెధవా?
అయ్యో బాబోయ్,
బాబు, ఆ సంగతి ఏదో మాకు వదిలేండి, మేము చూసుకుంటాం. రండ్రా.
అయ్యో అయ్యో.
ఇదే విధంగా మాల్ నుండి దంచేయాలి వెంకన్న.